సరే, యాజ్ ఏ ప్రెసిడెంట్గా ఇప్పుడు వాడిని ముందు పోలీస్ కంప్లైంట్ తీసుకుపోయినప్పుడు అప్పుడే వానికి ట్రీట్మెంట్ కరెక్ట్ ఉండుంటే వాడు ఇలా మర్డర్ చేసేవాడు కాడు, ఇలా అది వాళ్ళు చనిపోయేవారు కాదు.
దాని మీద కూడా సిపి గారిని గట్టిగా ఎంక్వైరీ చేయమంటారు.
ఇవాళ కూడా సార్ మేమంటా మీరు ఒకసారి ఇవాళ కూడా ఈ ఉన్న 20 ఇండ్లు మాదిగోళ్ళందరూ కూడా గజగజ వణుకుతున్నారు వాడి గురించి. వాడు బయటకు వెళ్తే మళ్ళీ మమ్మల్ని ఏం చేస్తారని కనీసం శవం దగ్గర దానికి కూడా భయపడుతున్నారు సార్. ఇంత ఘోరమా ఈ రంగారెడ్డి జిల్లాల?
వెంకటేష్ కార్లోనే ఎక్కించుకొని పోయారు పోలీసు వాళ్ళు పోయారట.
ఇంత సార్ ఈ సిటీ పక్కకున్నది ఇది, సైబరాబాద్ ఇది. అయ్యి మీరు అడగండి కావాలంటే ఏసీపీ గారిని, సీఏ గారిని అడగండి, ఎంఆర్ఓ భయపడుతున్నారు అందరు వాడికి. వాడు అటువంటి బేకార్ గారిని ఇంకా సమాజంలో ఇంత ఎట్లుంచాం సార్ మనము?
Okay sir. Sir
సరే.
yes sir. Okay.
Power కూడా దిక్కు.
మన లోపల వైర్ ప్రాబ్లం అది.
మీ ఎదుగుడు ఆయనకి ఇంట్రెస్ట్.
చట్ట ప్రకారం.